హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, హిందూ ఐక్యత దళ్. పవన్ కళ్యాణ్ గారి భార్యను చూసి చాలామంది నేర్చుకోవాల్సింది చాలా ఉందన్నమాట. చూడండి, తను రష్యాలో పుట్టింది, రష్యాలో పెరిగింది. పవన్ కళ్యాణ్ పెళ్లి చేసుకోవడం వల్ల తను ఇప్పుడు భారతదేశంలో ఉంటుంది. కానీ సనాతన ధర్మాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు తను. వైఎస్ భారతి లాంటి వైఎస్ భారతి లాంటి రాడికల్ క్రిస్టియన్స్ ఉన్నారు కదా, వాళ్ళు పుట్టింది పెరిగింది హిందూ మతంలోనే, కన్వర్ట్ అయ్యింది కన్వర్ట్ అయ్యారు. కన్వర్ట్ అయిన తర్వాత అధికారికంగా ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాలకు పట్టు వస్త్రాలను సమర్పించాలంటే భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళాలన్నమాట. కానీ వీళ్ళిద్దరూ అంటే జగను, జగన్ భార్య వీళ్ళిద్దరు కలిసి ఎప్పుడు టీటీడీకి వెళ్ళింది లేదు. ఇంకొకటి విషయం ఏంటంటే two thousand twenty four January fifteenth Sankranti ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ టీటీడీ సంబంధించిన మన తిరుమల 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 తిరుపతి దేవస్థానం ఎలా అయితే ఉంటుందో అలాంటి సెట్ జగన్ వాళ్ళ ఇంట్లో వేయించాడు అనమాట. అది ఎందుకంటే వాళ్ళ భార్య ఏమందంటే నేను గుడికి రానని చెప్పింది అనమాట. సో అందుకోసం అని చెప్పేసి దేవుణ్ణి వాళ్ళ ఇంట్లో రప్పించుకున్నారనమాట. ఇది పొగరు అంటారు. చూడండి, పవన్ కళ్యాణ్ గారి భార్య క్రిస్టియన్ మతంలో పుట్టి క్రిస్టియన్ మతంలో పెరిగి తను ఇక్కడికి వచ్చి భారతదేశంకి వచ్చి సనాతన ధర్మాన్ని ఎలా పాటిస్తుందో చూడండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారి భార్య పెట్టింది డిక్లరేషన్ మీద సైన్ కాదు, చాలామంది చెంప మీద చెల్లుమనేటట్టు సిగ్నేచర్ పెట్టింది. తిరుమల తిరుపతి దేవస్థానం రావడము అన్నిటికంటే షాకింగ్ అంటే తల నీలాలు సమర్పించడం అంటే చాలా గర్వకారణం అసలు. నేనే టీటీడీ నేను తిరుమల తిరుమలకి వెళ్ళిన తర్వాత నేనే ఒక్కోసారి తల తల నీళ్ళలు ఇచ్చేటప్పుడు నేనే సంసాయించి ఇచ్చేవాడిని నేను. అలాంటిది తను తన గర్వాన్ని తన అన్ని పక్కకు పెట్టి తల నీళ్ళల్ని సమర్పించి ఇచ్చిందంటే చాలా గ్రేట్, హ్యాట్స్ ఆఫ్ అన్నమాట. వైఎస్ భారతి లాంటి వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఏదైతే ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి భార్యను చూసి సిగ్గు తెచ్చుకోవాలి.
మీరు ఏదైతే మతాన్ని మీరు పాటిస్తున్నారో పాటించండి, అంతేగాని వేరే మతాలను కించపరిచేలాగా మాత్రం వివరించకండి. ఎందుకంటే సనాతన ధర్మమే ఈ అన్ని ఎడారి మతాలకి తండ్రి లాంటిది. పుట్టిందంతా మా సనాతన ధర్మంలో నుంచి, విమర్శించేది మమ్మల్ని మళ్ళీ. ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ గారి అబ్బాయికి తొందర కొడుకు తొందరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబం మొత్తం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.